హాయ్ అండి, welcome back to our పేరులేని ఛానల్. ఈ రోజు అయితే మీరు చూడబోతున్నారండి, షాప్ ఓపెనింగ్ అయితే వెళ్ళాము. మాది విలేజ్ టైప్లా ఉంటుందని చెప్పాను కదా, కాకినాడలో పనసపాడు అనే గ్రామంలో. సో టౌన్ అంటామట, దేనికన్నా వచ్చేసామంటే టౌన్ అయితే వచ్చామండి, చిన్న బ్యాంక్ పని ఉండి. సో అలా వాక్ చేస్తుంటే మా మమ్మీ నేను ఇదేంటి ఎంత క్రౌడీగా ఉంది అని చూస్తే వల్లి సిల్క్స్ ఓపెనింగ్ అండి. అబ్బా మంచి టైంకి అయితే వచ్చేసామని నేను మా మదర్ అయితే లోపలికైతే వెళ్ళిపోయామండి. వల్లి సిల్క్స్ మీ అందరికీ తెలుసు కదా దానికి ఎంత పేరు ఉందో, ఎలా ఉంటాయో ఒకసారి మేమైతే చూసొద్దామని లోపలికి వెళ్ళామండి. వెళ్ళడానికి అయితే నాకు చాలా భయం వేసింది, అంత క్రౌడీగా ఉంది. ముందు డిసైడ్ అనమాట, ఏదైనా ఎక్కువగా క్రౌడీ ఉంటే ఏమి తీసుకోవద్దు, జస్ట్ ఎలా ఉన్నాయి ఏంటి అన్నది మన సబ్స్క్రైబర్స్కి మనకి అయితే తెలుస్తుందని వెళ్దామని మేము డిసైడ్ అయ్యి అయితే లోపలికి వెళ్ళామండి. ఇంకా అక్కడ అయితే ఆఫర్స్ ఆఫర్స్ పెడుతున్నారండి, నిమిషానికి ఒక ఆఫర్ లాగా. ఫస్ట్ అయితే త్రీ థౌజండ్ చెప్పి ఏదైనా శారీ కొంటే ఒక పట్టు శారీ ఫ్రీ అన్నారు. త్రీ థౌజండ్ బిల్ అవ్వాలన్నారు ఏ రకంగా తీసుకున్నా. చూడండి ఎంత బాగున్నాయో మన శారీస్ కాంబినేషన్స్ కానీ, కలర్ కాంబినేషన్ కానీ, క్వాలిటీ కానీ అదృష్టపోయినాయండి. ఇంకా అసలు మాట్లాడడానికి కూడా లేదండి, అంతమంది ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్కైతే ట్వంటీ పీసెస్ దాకా అలా తీసేసుకుని పెట్టేసుకుంటున్నారు. బిల్లింగ్ ఏం చేస్తున్నారు, గిఫ్ట్ శారీ అయితే పట్టుకెళ్ళిపోతున్నారండి. మీరు కూడా త్వరపడండి, అస్సలు ఈ అవకాశాన్ని వదులుకోకండి. కాకినాడలో వల్లి సిల్క్స్లో అయితే పెట్టారండి, చాలా బాగున్నాయి. ఈ చూడండి ఈ సారీ కలర్ కాంబినేషన్ ఎంత అదిరిపోయిందో. ఇలాగా మంచి కాంబినేషన్ తీసుకొస్తారండి. దీనికి వల్లి సిల్క్స్ పేరు కూడా ఉంది కదా మీకు. తర్వాత అలాగా పై దగ్గర కూడా వెళ్ళానండి, అక్కడైతే త్రీ సెట్ పీసెస్ ఉన్నాయి. ఇవేంటంటే ఆఫర్లో ఉన్నాయి, ఇవి కూడా త్రీ తీసుకుంటే four thousand I mean one thousand అంటే అండి, వన్ థౌజండ్కి త్రీ పీసెస్ వస్తున్నాయి. చాలా బాగున్నాయి చూడండి. వన్ త్రీ పీసెస్ కూడా కాదు, ఫోర్ పీసెస్ వస్తున్నాయి వన్ థౌజండ్కి. ఇవైతే హ్యాండ్లూమ్ శారీస్, పట్టు శారీస్, ఇంకా లేదంటూ లేదండి, వల్లి సిల్క్స్లో అన్నీ ఉన్నాయి. కాకపోతే మనకి పేషెన్స్గా అయితే వెళ్ళి చూసుకోవాలి, సెలెక్షన్ చేసుకోవాలి. ఎందుకంటే పండగ సీజన్ కాబట్టి ఎంత క్రౌడీగా ఉందో. మేమైతే ఏం తీసుకోలేదండి, ఎందుకంటే బిల్లింగ్ కౌంటర్ అస్సలు ఖాళీ లేదు. పిల్లలు వచ్చేస్తారన్న హడావుడిలో అన్నీ చూసామట, అన్నీ నచ్చినాయి, అన్నీ చాలా చాలా బాగున్నాయి. కంపల్సరీగా మీరు ఒకసారి అయితే విజిట్ చేయండి. మన కాకినాడలో వల్లి సిల్క్స్ చాలా చాలా బాగున్నాయి. సో మీకు నచ్చుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని అందరికీ షేర్ చేయండి. మన కాకినాడలో మెయిన్ రోడ్ మెయిన్ రోడ్లో పెట్టారండి, చాలా చాలా బాగుంది. కోటయ్య స్వీట్స్ దగ్గర చాలా చాలా మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చారు. ఏది చూసినా చాలా బాగున్నాయండి. Thank you so much for watching అండి. Bye bye.